Open your ఆహాహా. God bless mummy. వద్దులేబ్బా, ముద్దుగాని మనకు పోనీ. ఆడ భూమి భూములు వచ్చాయంట. ఆడ అరటి చెట్ల కాడ తలకాయలు ఇటు తగిలిచ్చిన దయ్యాలు తలకాయలు ఇట్ట తలకాయ ఎట్ట పట్టుకున్నాయి, ఎట్ట పట్టుకున్నారు? ఆడ తోటకాడ ఇట్ట గొంతుకు వేసుకుందా వచ్చాయి. అప్పుడు వచ్చాను పట్టుకురాను పోయినాను. తలకాయ ఇట్టుంది మ్యా, ఇట్టుంది వైఎస్ఆర్ తలకాయ. అమ్మకు చెప్పు, తలకాయ ఇట్టుందమ్మా. మా తలకాయలు దయ్యాన్ని పట్టుకురాను పోయినానమ్మా. దయ్యం ఇట్టుండే చేతులు ఇట్టు పెట్టుకొని ఎట్ట పెట్టుకుంది దయ్యం చెప్పు? చేతులు ఎట్లా ఇట్లా పెట్టుకో, ఇట్లా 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 అట్ట పట్టుకుంది కదూ. తలకాయ ఇట్టుంది, తలకాయ ఇట్టుందే, ఇటు పట్టుకుందే. నేలకి ఎట్ట చంపింది? అటు చంపిందే. అందుకు వస్తుంది. చేతులు ఎట్ట పెట్టుకుందా నాన్న? అట్ట పట్టుకుందా? కళ్ళు కళ్ళు ఎట్ట పూసుకుంది? అట్ట పూసుకుందా? ఎట్ట చూస్తుంది? ఎట్ట చూస్తుంది? ఎట్ట చూస్తుంది? లౌకిత్తుకు చూస్తుందా? లౌకిత్ అన్నాడు, లౌకిత్ అన్నాడు, లౌకిత్తు లౌకిత్ అన్నాడు, లౌకిత్ అన్నాడు. నువ్వేనా లౌకిత్తు? స్రవంతి ఏడుంది? లక్ష్మీ స్రవంతి ఆడుంది? ఏడుంది లక్ష్మీ స్రవంతి చెప్పు, ఏడుంది? ఏడా చూపి అలా పో పో, నీకు తెలియదు పోయితే. లౌకిత్తు ఏమన్నాడు? లౌకిత్తు అమ్మమ్మ ఏడుంది? అమ్మమ్మ లేదే. అమ్మమ్మ ఆచికి పోయిందా? ఆచికి పోయిందా అమ్మమ్మ? ఏడుంది లక్ష్మీ స్రవంతి? లక్ష్మీ స్రవంతి అడిగింది. ఆమెనా? ఎవరు ఆయమా? ఎవరు ఆయమ? ఎవరు? ఏంది నాన్న, ఏంది పురుగా? అమ్మయ్యా, ఏది ఏది? అవునే, ఈడ కింద పడి పడికాడా? అది వద్దు నాన్న, ఆకి ఆకి అది ఆకి. అప్ప చేస్తాం, అప్ప చేస్తాం ఇంట్లో అప్ప. అక్క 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 దొప్పిందా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింది. అమ్మ ఎట్ట కొట్టింది? అమ్మ చెప్పు నాన్న, అమ్మమ్మ ఎట్ట కొట్టేది నేను? అమ్మమ్మ ఎట్ట కొట్టింది లోకి? ఏమి ఏమన్నాడు? ఏమన్నాడు? కొస్తాను కొస్తాను చెప్పు, కొస్తాను.
కొయ్ ముందు ఈ మీద కొయ్ కొయ్ ముద్దు పెట్టరా, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు మగానికి, మగానికి ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, పెట్టు పెట్టు.
తీ ముందు తీ తీరా ముందు.